నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
సీతారామ ఎన్ఎస్పి ప్రాజెక్టుల పనులకు ఆకస్మిక తనిఖీ మంత్రి తుమ్మల. ఖమ్మం జిల్లాలో సీతారామ ఎన్ఎస్పి ప్రాజెక్టుల లింక్ కెనాల్ పనుల పురోగతిని రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ సహకార చేనేత జౌళి శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఏన్కూరు మండలం హిమం నగర్ వద్ద శనివారం క్షేత్రస్థాయిలో తనిఖీలు చేశారు. పనుల పురోగతిని అధికారులను అడిగి తెలుసుకున్నారు. రైతుల సహకారంతో ఎర్త్ వర్క్స్ పూర్తయినట్లు, స్ట్రక్చరల్ పనులు తుది దశలో ఉన్నట్లు మంత్రి తెలిపారు. సుమారు డెబ్బై కోట్ల ఖర్చుతో లక్షన్నర ఎకరాలకు సాగునీరు అందించే ప్రాజెక్టని ఆయన తెలిపారు. పనులు ఆగకూడదని, లేబర్, మెషినరీ పెంచి పనులు త్వరితగతిన పూర్తయ్యేలా అన్ని చర్యలు చేపట్టారని అన్నారు. యుద్ధ ప్రాతిపదికన పనులు కొనసాగించి ఆగస్టు నెలలో ముఖ్యమంత్రి జిల్లా పర్యటన నాటికి పనులు పూర్తి అయ్యేలా కార్యాచరణ చేయాలని మంత్రి అధికారులను ఆదేశించారు. మంత్రితో రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు, నీటిపారుదల శాఖ ఇంజనీర్లు, ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అక్కడ నుంచి ఇక్కడ దాకా పెట్టేసి, అక్కడ నుంచి ఇక్కడ దాకా కొబ్బరి ఇట్లాంటి చూడక్కర్లేదు. వాన వచ్చినా కూడా మీకు ఇబ్బంది లేకుండా. పైపులు కాదు, జర్మన్ టెంట్ మీరు చూసారా? ఓన్లీ అల్యూమినియం ఒక వెహికల్లో వస్తుంది, ఇక్కడ అక్కడ పెడతాడు పోల్స్, దాని మీద అట్లా బిగించేసి డేరా వేసేస్తాడు. దాని మీద పైపులు గీపులు అంటే మీకు ఇంత ఎత్తులు ఆగవు. మధ్యలో మీకు సపోర్ట్ ఏది? ఇప్పుడు జర్మన్ టెంట్ తెచ్చేసి ఆ ఎడ్జ్కి ఈ ఎడ్జ్కి పెడుతున్నాడు, పెట్టేసి దాని మీద తార్పాలు వేస్తాడు. అల్యూమినియమే, వాన పడ్డా కూడా మీకు పని జరగాలని.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.